వస్తారు కదా మా చేను
ఏం చేస్తాడు?
ఇన్సూరెన్స్ రాకుండా పోనీ.
ఇన్సూరెన్స్ కట్టినావా?
ఏంటి?
ఇన్సూరెన్స్ కట్టింటే నంజిరెడ్డి పేరేసి.
ఇవి బాగా ఫోటోలు ఏం కాయలు కాసినారప్ప నలుగురు.
దగ్గర పెట్టేసి అనుకోవాలి, కాయలు బాగున్నాయి, కాయలు బాగున్నాయి.
చెప్పు.
ఇప్పుడు అప్పుడు ఇన్సూరెన్స్ పెడతా, మా కాయలు ఎట్లున్నాయి, నీకు ఇన్సూరెన్స్ ఏంటని చెప్పలా.
ఎండ భలే కాస్తుంది పొద్దునేలక.
నిన్న కూడా, నిన్న 3 గంటలకి ఎండ.
ఎన్ని గంటలకు వచ్చిండ్రు మీరా?
ఇప్పుడే ఇంకా ముందు మెల్లిగా.
ఒక ఎకరా ఉందా ఇది? ఎంజాయ్ పెరికేస్తారా?
ఏమో, నేను 3 గంటల దాకా పడుతుంది అని చెప్పిందా?
3 గంటలకా?
3 గంటల దాకా పడుతుంది అనిందా?
ఏమంటే కొసు ఒకటి లేదు.
బాగా క్లీన్గా ఉందిలే, కొసు గిసు ఏం లేకుండా.
అయిపోతాడు ఎంత పొద్దు కన్నా అయిపోయింది రాండప్ప అయిపోతుంది.
ఇది చేసే పని కాదు కదా. ఇది చేసే పని కాదు.
గుడ్డి పెడతా ఇది పారదించాడు పోయేది
అసలు ఇది మొన్న తోలి బిగుసుకొని బెర్ర.
చాలు కొట్టుకుంటూ వెళ్ళిపోతాం భయ్యా. ఇది పెరకాలి కదా, చాలు తీసుకుంటే వెనక్కి వెళ్ళిపోతాము. ఇది నిలబడాల.